బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో మూడో వార్డు దుర్గానగర్లో భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో కాల్వగట్లు సరిగ్గా లేకపోవడం వల్ల రేబాల కాల్వ పొంగి రోడ్లపైకి ఇళ్లలోకి నీరు ప్రవహించడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆ ఏరియా కౌన్సిలర్ ప్రత్యూష గారు చైర్పర్సన్ మూర్ల మురళి గారికి తెలియజేశారు చైర్పర్సన్ గారు శాసన సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి రెడ్డి గారి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ గారితో కలిసి ఆ ఏరియాను సందర్శించి పెద్ద ప్రొక్లైనర్ను పిలిపించి యుద్ధ ప్రాతిపదికన కాలువను తిప్పించడం జరిగిందని తెలియజేశారు వర్షాల నేపథ్యంలో పిల్లలు వృద్ధులు ఇంట్లోనే ఉండాలని అవసరమైతేనే తప్ప బయటకు రావద్దని తెలియజేశారు వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలిగితే వాటిని వెంటనే పరిష్కరించమని మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి రెడ్డి గారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో చైర్పర్సన్స్తో పాటు మున్సిపల్ కమిషనర్ డి బాలకృష్ణ గారు ఏఈ పూజిత గారు పాల్గొన్నారు గరంలో తీవ్రమైన వర్షాలు పడుతుండడం వల్ల వాట్లోని రాబాల కాలువ కొంచెం పొంగి ఇబ్బంది పరిస్థితుల్లో ఇక్కడ ప్రజలకి కలుగుతున్నది కావున గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మా కౌన్సిల్ సభ్యులు మా చైర్పర్సన్ గారి ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన ఈ కాలంలో పూడికలు తీయడం ఇప్పుడే ప్రారంభించాము ఈ కాలు కూడికి తీసిన తర్వాత ఈ నీళ్ళని కూడా ఈ కాలం నుంచి వెళ్ళిపోయి ఇక్కడ ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేసేదానికి మేము ఏర్పాటు చేశాము అందులో భాగంగా ఈరోజు భారీ మిషన్ని ఎట్టాచి టూ ట్వంటీ మిషన్ తీసుకొచ్చి ఎంత ఖర్చైనా కానీ కూడా వెనకడద్దని మా ఎమ్మెల్యే గారు ఆదేశించారు వారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ కూడికి తీసే పనులు ఏర్పాటు చేశాము అందులో భాగంగా ఈ వార్డులో ఉన్నటువంటి ఈ నీళ్ళని మొత్తం కూడా ఈ కాలంలో నమస్కారం మన ఎమ్మెల్యే కోవు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం ఆదేశాల మేరకు ఈరోజు కుచ్చిరెడ్డిపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి మూడో వార్డులో రేపాల కాలవ పొంగి రోడ్ల మీదకి నీళ్లు రావడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వార్డు కౌన్సిలరు చెప్పడం జరిగింది వెంటనే ఎమ్మెల్యే మేడంకి చెప్పడం జరిగింది చెప్పిన వెంటనే మేడం గారు తొందరగా చేసే చేయమని చెప్పడం జరిగింది మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్ద జేసీబీని తీసుకొని కాలం పూడికి తీయడం జరుగుతుంది పూడికి తీయడం వల్ల వాటర్ నీట్గా వెళ్తుంది ఎవరికి ఉన్నటువంటి ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నారు అందుకు మేడం గారికి ప్రత్యేకంగా తెలుసుకుంటున్నాము ప్రజలు మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు వృద్ధులు ఎవరు కూడా బయటికి రావద్దు అత్యవసరమైతేనే బయటికి రండి మిగతా సమయంలో రావద్దు అందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాము ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి వచ్చి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఏ ఒక్క ఏదైనా కూడా ఎమ్మెల్యే మేడము వచ్చి మున్సిపాలిటీలో ఎక్కడైనా కూడా ఏదైనా సమస్య నుంచి వెంటనే పరిష్కరించండి పరిష్కరించవలసింది కోరారు మేడం గారు ఆదేశాల మేరకు ఇక్కడ రావడం పనిచేయడం జరుగుతుంది ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం